దేవర కొన్ని రోజులుగా తెలుగు ఇండస్ట్రీని మాత్రమే కాదు, మొత్తం ఇండియాను ఊపేస్తున్న పేరు ఇది. జూనియర్ ఎన్టీఆర్ 6 ఏళ్ల తర్వాత సోలో హీరోగా నటించిన దేవర సినిమా శుక్రవారం గ్రాండ్గా రిలీజ్ అయింది. Man of the masses NTR హీరోగా, అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్లుగా సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్, ప్రకాష్ రాజ్, శృతి మరాఠే తదితరులు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు కొరటాల శివ దర్శకత్వం వహించారు. ప్రపంచవ్యాప్తంగా దేవర శుక్రవారం రిలీజ్ కాగా తెనాలిలో దాదాపు 6 థియేటర్లో ఈ సినిమా విడుదలైంది. గురువారం అర్ధరాత్రి 1 గంటకే తెనాలిలో ప్రీమియర్ షోలు పడ్డాయి. సినిమాను మొట్టమొదటి షో ద్వారానే చూసేందుకని ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో థియేటర్ల వద్దకు చేరుకున్నారు. రాత్రి 10 గంటల నుండే ఆయా థియేటర్ల వద్ద పండుగ వాతావరణం కనిపించింది. థియేటర్ల వద్ద ఎన్టీఆర్ కటౌట్లు పట్టుకుని కేరింతలు కొడుతూ టపాసులు కాల్చుతూ అభిమానులు సందడి చేశారు. 1 గంటకు ప్రీమియర్ షో పడగా 4 గంటలకు మొదటి షో పూర్తయింది. ఈ సందర్భంగా సినిమా చూసి బయటకు వస్తున్న ప్రేక్షకులు, అభిమానులు తమ అభిప్రాయాలను ఎస్ న్యూస్తో పంచుకున్నారు. దేవర సినిమా ఎలా ఉంది, పబ్లిక్ టాక్ ఏంటన్నది ప్రేక్షకుల మాటలోనే తెలుసుకుందాం.
చింపుకోవడమే బట్టలు మామూలు కాదు, ఇక సినిమా కేకలే ఇక.
దేవరా గురించి చెప్పాల్సింది ఏంటంటే, ఒక ఎస్ఎస్ రాజమౌళి సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అన్నారు. కానీ ఈసారి కొరటాల శివ దాన్ని మొత్తం అబద్ధం, ఇది మాత్రం పక్కా నిజం అని చెప్పి ఒక దేవరా అనేటువంటి చిత్రాన్ని మంచి విజయం, మంచి బ్లాక్ బస్టర్ తీయడం అనేది మనస్ఫూర్తి కోరుకున్నాయి. ఇది ఒక ఎస్ఎస్ రాజమౌళి సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అనేది నిదర్శనం పోవాలని, ఒక మంచి హిట్లు అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చాలా బాగుంది, చాలా బాగుంది. నిజంగా ఎన్టీఆర్ చించేశాడు. కేక.
సినిమా ఇట్లా ఫ్లాప్ అని పక్కన పెట్టి ఎన్టీఆర్ కనబడ్డారా లేదా? సీఎం డిప్యూటీ సీఎం కాదు, ఎవరు కాదు, ఎన్టీఆర్. ఎవరైనా ఎన్టీఆర్ తర్వాత ఎన్టీఆర్ అంతే. ఇక
జై ఎన్టీఆర్. 1000 కోట్లు.
పీక్స్ లో ఉంటుంది అనమాట దేవరా. ఎన్టీఆర్తో పెట్టుకుంటే తాతను మించిన మనవడిగా తయారయ్యాడు.
తాతను మించిన మనవడు అని చెప్పనులే కానీ సినిమా చాలా అద్భుతంగా ఉంది.
సినిమా ఎక్స్టెండ్గా ఉందన్న. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం బాగుంది, ఎక్స్టెండింగ్.
నా cinema blockbuster,
blockbuster hit.
Super అన్న.
200 day, 200 day. Super
super super.
ప్రతి సినిమాకి టీషర్ట్ వేసుకుని వచ్చేవాడిని, ఈ సినిమాకి చొక్కా వేసుకొచ్చా. దానికి ఒక కాలర్ ఉంటుంది. ఎన్టీఆర్ గారు కాలర్ ఎగరేసుకునే లాంటి సినిమానే తీశాడు. జై ఎన్టీఆర్.
ఇప్పుడే సినిమాకి వెళ్ళా, ఇంకోసారి సినిమాకి వెళ్తా. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. మాసమ్మ మొగుడు అంటే చూపించాడు ఇప్పుడే దేవరా. అదిగో రెండోసారి.
Super super కొత్త చింపేసింది.
super.